హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇది మిషన్కి సంబంధించిన మొత్తం ఐటమ్స్. ఇందులో ఇగో కత్తెరలు ఇన్ని రకాలుగా ఉంటాయి. మనం ఫస్ట్ మేము కుట్టుడు స్టార్ట్ చేసినప్పుడు ఈ కత్తెరతో స్టార్ట్ చేసినాం. అప్పుడు ఇంత చిన్న కత్తెరనే యూజ్ చేస్తుంటేమి. ఇది 60 రూపీస్ 70 రూపీస్ ఉంటుండే అప్పుడు. ఇప్పుడు ఉండొచ్చు 150 రూపీస్.
నేను అంతకే కొనుక్కున్నా. 60 రూపీస్కో 50 రూపీస్కో, ఇంకా తక్కువ 40 రూపాయలే కావచ్చు.
నేను కూడా కొనుక్కున్నా. అదే 60 60 ఇది ఏమో చేతి నొప్పి పెట్టకుండా పేపర్లు కట్ చేయొచ్చు. నెక్స్ట్ దారం మిషన్ మీద ఉన్నప్పుడు దారం కూడా కట్ చేసుకోవచ్చు.
దారం కట్ చేసి
అది లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి చేతి నొప్పి పెట్టదు.
లైనింగ్ అతక పెట్టినాక క్లాత్ను,
లైనింగ్ కట్ పెట్టినాక కూడా కట్ చేసుకోవచ్చు. ఇది అనేది బాయ్స్ వాడతారు ఎక్కువ మటుకు, బాయ్స్ టైలర్ వాళ్ళు వాడతారు కానీ మాకేమో ఇదే అలవాటు అయింది కత్తెర.
కానీ లైట్ వెయిట్.
ఇది లైట్ వెయిట్ అంటే మరీ లైట్ వెయిట్ లేదు, మామూలుగా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ కత్తెర, ఇది లైట్ వెయిట్. ఇప్పుడు ఎక్కువ మటుకు లేడీస్ అందరూ కటింగ్కి ఇదే వాడుతున్నారు. ఇప్పుడు ఈ కత్తెర ఎక్కువ ట్రెండ్లో ఉంది.
రేట్లు
ఇది 300, 320, 280, 280 ఇప్పుడు లేదనుకో, 320, 350 ఉంది ఇది రేటు. కాకపోతే ఒక 20 రూపీస్ అటు ఇటులో ఉంటుంది.
ఇది 300.
ఆ 300. ఇగో ఇది చాలా బరువు ఉంటుంది. అప్పుడు నెక్స్ట్ ఈ కత్తెర తర్వాత ఇది వాడినాం, ఈ కత్తెర తర్వాత ఇది వాడినాం. ఇది చాలా బరువు ఉంటుంది. ఇది మనం అంతగా ఇప్పుడు యూజ్ చేయాలంటే మన చేతులు అంతగా పోతాయి. ఇగో నెక్స్ట్ ఇది స్కేలు, ఇది కర్వ్ స్కేలు. మనం డ్రెస్సులు కట్ చేసేటప్పుడు ఇట్లా నడుము దగ్గర కర్వ్ ఉంటుంది కదా, ఆ కర్వ్ దీంతోనే కరెక్ట్గా చేసుకోవస్తుంది అన్నట్టు. ఈ కర్వ్ స్కేలు దీనికి యూజ్ అవుతుంది. ఇదేమో దారం చుట్టడానికి. ఇది ఎక్కువ మటుకు మనం అంతగా యూజ్ చేయక మూలలు లేకుంటే ఇట్లా స్క్రూలు ఇవి వాడుతుంటాము. ఇది వాడితే కొంచెం ఈజీగా వస్తుందని ఇది తెప్పించినాము.
కొత్తగా వచ్చిన వాళ్ళకి
కొత్తగా ఉన్న వాళ్ళకి దీంట్లో బాబిన్ పెట్టి ఇట్లా చుడతాము.
మళ్ళీ ఇవన్నీ చెప్తాం ముందు ఏదేది ఎట్లా వాడాలని కూడా.
ఇదేమో సింగిల్ పాదము డబుల్ పాదాలు ఉన్నాయి చూడండి. ఇవి ఈ పాదాలు మార్చుకునేటప్పుడు దీన్ని దీంతో ఫిట్ చేస్తాము. దీంతో ఫిట్ చేసి సింగిల్ పాదాలను మారుస్తుంటాము. ఇది వచ్చేసి ఇది మనం బ్లౌజ్ కొలత పెట్టిన తర్వాత అన్నిటికీ పాయింట్లు ఉంటాయి కదా, ఆ పాయింట్ల దగ్గర లైన్ గీయనికి వస్తుంది. మనం ఇక ఊకి ఇంత పెద్దది ఎందుకు అన్నప్పుడు ఈ చిన్న స్కేల్ తోటి కూడా లైన్ గీస్తుంటాము, లైట్ వెయిట్గా తొందరగా తేవచ్చు అని. మనం ఏంది ఇవి డాట్స్ ఉంటాయి కదండి, ఆ డాట్స్ దగ్గర రెండు ఒక దగ్గర పెట్టి టైట్గా ఇట్లా గీస్తే కిందికి పడుతుంది. ఇట్లా కిందికి ఇగో గీరలాగా ఉంటుంది. ఇట్లా గీరితే కింద పడుతుంది, మార్కన మనకు కనబడుతుంది కుట్టడానికి ఈజీగా. ఇది టేపు, ఇది మాత్రం అందరికి తెలిసే ఉంటుంది. ఇది టేపు మీటర్న్నర ఉంటుందండి. చాలా మటుకు ఇది ఎంత ఉంటుందో అందరికి తెలియదు. ఇది మీటర్న్నర టేపు ఉంటుంది కంపల్సరీ. ఇది మీటర్న్నర
ఇంచులు సెంటీమీటర్స్ రెండు ఉంటాయి దాని మీద.
ఇంచులు. ఇది ఉన్నది మార్కరు. ఈ మార్కర్ తోటి మనం గుర్తులు పెట్టుకుంటాము. ఇది బాక్స్ అన్నది 30 రూపీస్, 25, 30 క్వాలిటీ బట్టి కొంచెం అటు ఇటులా అంతే ఉంటుంది, అంతకెక్కువ ఉండదు.
ఈ కట్టర్
ఇలా నందిని కంపెనీ ఉంటుంది, నంది.
ఇది ఇగో ఇది కట్టర్.
ఈ కట్టర్
ఇది మనము మిషన్ మీద కూర్చున్నప్పుడు చేతులు నొప్పి కాకుండా దారంని ఇలా కట్ చేసుకోవచ్చు అన్నట్టు, ఇట్లా ఈజీగా ఉంటుంది. కానీ ఇదేమో మనం చంకలు మనకు ఎంత తీయాలో కొంచెం కర్వులు కరెక్ట్గా తెలియదని ఈ కర్వు కోసం అని ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే ఇది బోట్ నెక్కులు ఉంటాయి కదండి, ఈ బోట్ నెక్కు మనం షేపులు ఉంటాయి కదా, బోట్ నెక్కు పాట్ నెక్కు, డ్రాప్ నెక్కు, సన్న డ్రాపు అవి ఉంటాయి కదా, దానికి ఇది కరెక్ట్గా యూజ్ అవుతుంది. ఇది మనం వేరే దానికంటే ఎక్కువ బోట్ నెక్లకు యూజ్ అవుతుంది. ఇది మిషన్ ఆయిల్ తెలుసు కదా, ఇది కుప్పే, ఇది నువ్వు మిషన్ ఆయిల్. ఇది చిన్న సూది, ఇది పైపింగ్ థ్రెడ్ అనేది, ఇది 0 సైజు, చాలా సన్నగా ఉంటుంది. దీంతో పైపింగ్ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి 20 రూపీస్ అట్లా ఉంటుంది విడివిడిగా కొంటే. కాకపోతే ప్యాకెట్ కొంటే 4 వస్తాయి, 4 వస్తాయి ప్యాకెట్లో. అట్లా ప్యాకెట్ వైజ్ కొంటే 50 రూపీస్ 60 రూపీస్ అట్లా ఉంటుంది. కాకపోతే ఇంకా మెయిన్ జనరల్ బజార్ అట్లాంటివి వెళ్తే చాలా తక్కువ రేటుగా వస్తుంది. వైట్ బ్లాక్ దారాలు వచ్చేసి ఇట్లాంటి పెద్దవి తీసుకుంటాం మేము. ఇలా పెద్దవి తీసుకుంటే ఎక్కువ వాడతాం కాబట్టి పెద్దది తీసుకుంటాం. ఇది 15 రూపీస్ ఉంటుంది స్క్వేర్ దారము. ఇది వచ్చేసి మనము అది ఏంటంటే డోరీస్ ఉంటాయి కదండి, ఆ డోరీస్కు పెద్దగా ఉంటాయి కదా డోరీలు, ఇట్లా పెద్ద సూది తీసుకోవాలి. పెద్ద సూది తీసుకొని దారం కూడా ఎక్కువగా పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకొని ఆ డోరీస్ని తీయాలి. మీకు ఒకసారి చూపించినాం అనుకుంటా డోరీ కూడా ఎలా తీయాలో. ఇలా ఈ సూదితో మాత్రమే డోరీ తీయేస్తుంది. వేరే దాంతో ఏదో పుల్లతోటి, చీపురు పుల్లతోటి బట్టి తీస్తుంటే మళ్ళా డోరీ సన్నగా రాదు. ఇది తోటి ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది. ఇది వచ్చేసి మిషన్ సూదులు. మిషన్ సూది వచ్చేసి 16 నంబర్, చిన్న మిషన్కి 16 నంబర్ సూది వస్తుంది. చూడండి 16 నంబర్ సూది, ఆర్గన్ సూది మంచి కంపెనీ. ఆర్గన్ సూదిలే బాగా మంచిగా ఉంటాయి, స్టీల్ బాగుంటుంది కాబట్టి ఆర్గన్ సూదులు పెట్టుకోండి. నెక్స్ట్ ఇది పెద్ద సూదుల ప్యాకెట్. ఇది సింగిల్ పాదాలు. సింగిల్ పాదాలు దేనికి యూజ్ అయితే తెలుసు కదండి. ఇవి ఏంది లోడింగ్ పైపింగ్ అంటాం కదా, పైపింగ్ కనబడకుండా, కుట్టు అన్నది కనబడకుండా యూజ్ అయ్యేందుకు ఈ పాదాలు పెట్టుకొని కుడుతుంటాము. నెక్స్ట్ జిప్పు, జిప్పు కూడా యూజ్ అవుతుంది. జిప్పుకు మాత్రం కంపల్సరీ సింగిల్ పాదంతో కుట్టొస్తుంది, వేరే పాదాలతో అసలే కుట్టరాదు. ఇది వచ్చేసి ఇది బాబిన్ కేసు తెలుసా, బాబిన్ కేసు. ఇది బాబిన్ కేసు. ఇది పాదాలు, చిన్న మిషన్ పాదం. ఇది చిన్న మిషన్ కూడా మేము పాదాలు తీసుకున్నాము. ఇది మేము ఒక వీడియోలో పెడుతున్నాము. ఇది వచ్చేసి గమ్ము. ఈ గమ్ము చాలా మందికి తెలుస్తాయి, కుందన్లో అవి అతకచ్చు.
ఫ్యాబ్రిక్ గమ్, ఫ్యాబ్రిక్ దీని ఫోటో కూడా పెడతాం.
ఫ్యాబ్రిక్ గమ్, ఇది ఫ్యాబ్రిక్ గమ్
17 రూపీస్ ఇది.
17 రూపీస్. దీంతో స్టోన్స్ అవి కుందన్స్ లేస్లు. ఇప్పుడు మనం దీనికి దేనికి యూజ్ చేస్తున్నామంటే లైనింగ్ అతుకబెట్టడానికి కూడా యూజ్ చేస్తున్నాము దీంతో. నెక్స్ట్ వచ్చేసి దారాల డబ్బా. చూడండి మా దారాలు ఎలా ఉన్నాయో. మేము దారాలు బాక్సులు 3-4 అట్లా తీసుకుంటాము. స్పేర్ కంపెనీ మాత్రమే తీసుకుంటాము. ఇది దారాల బాక్స్ చూడండి.
అది ఎంత పడుతుంది బాక్స్?
ఇది స్క్రూ అనేది ఇది 550 అట్లా పడుతుంది.
ఎంత ఉంటుంది? ఇది ఎంత బాక్స్ పడుతుంది ఇప్పుడు? ఇప్పుడు 550 పడుతుంది. అంటే మనకు
ఇది 550 అట్లా పడుతుంది.
ఇప్పుడు 550 పడుతుంది. అంటే మనకు బయట వాళ్ళు ఒక్కొక్క డబ్బు పోయి తెచ్చుకుంటాం కదా, వాళ్ళు 9 రూపీస్ 10 రూపీస్ అమ్ముతున్నారు.
అది అమ్ముతారు. మనం ఒక బాక్స్ తెచ్చేసుకుంటే, లేకుంటే మనం ఎంతగా కుట్టాము అనుకుంటే చిన్న బాక్స్ తీసుకోవచ్చు.
చిన్న 25 పీసెస్ కూడా ఉంటుంది, 50 పీసెస్ కూడా ఉంటుంది.
50 పీస్, 25 పీస్, 50 ఉండదు.
ఉండదా?
లేదు, 25 లేదు, 25 పీసెస్ మాత్రమే ఉంటుంది.
అప్పుడు ఉంటుండే. ఒక వైట్ బ్లాక్ పెద్దది తెచ్చుకొని మిగతా సన్న చిన్నవి తెచ్చుకుంటే పర్వాలేదు
తెచ్చుకుంటే పర్వాలేదు. ఇది వచ్చేసి వీటిని మార్పడానికి ఇవి
చెప్పినాం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు మిషన్ స్టిచ్ చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ ఉండాలనా అని మీకు అనిపిస్తుంది కదా.
ఇన్ని కట్టెర్లు అన్ని మేము యూజ్ చేసే ఇన్ని ఉండాలి.
ఏదొక్కటి తక్కువ ఉన్నా కొంచెం తక్కువనే, కానీ నార్మల్గా ఉండాలి.
ఏం కాదు, కాకపోతే కుట్టగలుగుతాము.
కొన్ని అయితే కొన్ని ఉంటే ప్రాబ్లం, అన్నీ ఒక్కొక్కటి వస్తాయి.
మీరే ఎక్కువ కుట్టినా కొద్దీ అన్నీ ఒకటి ఒకటి తెచ్చేసుకుంటారు.
కానీ
మాకు కూడా ఫస్ట్ ఇవన్నీ ఏం లేకుండే, మాకు ఒక్కటే మార్కర్ అయింది. మార్కర్ కూడా కాదు, చాక్పీస్ తోటి గీస్తుంటే స్కేల్ పెట్టకపోతుంటే మీ మార్కర్ తోటి కాదు, ఓన్లీ ఈ చిన్న కత్తెర
మేము చాక్ పీస్ తోటి గీసేటోళ్ళం. పిల్లలకి ఎట్లాగో మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, పిల్లలు ఉంటారు కాబట్టి స్కేల్ ఉంటుంది, ఒక కత్తెర, స్కేలు, కొంచెం టేపు, అట్లా చిన్న చిన్న ఈ స్క్రూ డ్రైవరు, దారము, సీజర్ అట్లా ఉంటే సరిపోతుంది.
స్కేల్ ఉంటుంది. అట్లా మెయిన్ అంటే సరిపోతుంది.
ఫస్ట్ ఎవరిమైనా మేము పైసలు ఎక్కువ తీసుకొని అన్నీ కొనుక్కొని కుట్టుమని మేము అస్సలు చెప్పము, ఉన్న దగ్గరనే అడ్జస్ట్ కమ్మని చెప్తాము.
కొనుక్కోమని చెప్పట్లేదు, అడ్జస్ట్ చేయం.
ఓకే ఫ్రెండ్స్, మన షాప్లో వీడియో ఇప్పుడు ఫస్ట్ బేస్ స్టార్ట్ ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అవుతుంది.
ఉక్కుల ప్యాకెట్
బుక్స్ల ప్యాకెట్ కూడా. ఇప్పుడు మనం షాపు నడిపియడానికి ఇవి చెప్పినాం కదా.
షాప్కి చెప్పినాం.
నెక్స్ట్ నుంచి మీకు చిన్న చిన్నగా మన మిషన్ల గురించి, అంటే ఈ అన్నీ తెచ్చి మన మిషన్ ఎలా రన్ చేయాలి, ఎలా చేయాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అవన్నీ చూపిస్తాం నెక్స్ట్ వీడియోలో.
దారం ఎలా పెట్టుకోవాలి.
నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మన షాప్లో ఎప్పుడు నేర్చుకునే వాళ్ళు ఉంటారు. Okay friends.
Bye friends.
అంటే.